నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపి తయారు చేసి చూపించబోతున్నాను. అదేమిటంటే రైస్ సేమియాతో ఉప్మా. ఈ రైస్ సేమియా ఉప్మాలోకి పల్చటి పల్లి చట్నీ చేసుకొని అలా ఉప్మా పైన వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. తింటూ ఉంటే గొంతుల్లో జారిపోతూ మెత్త మెత్తగా టేస్టీగా తింటూ ఉంటే ఇంకా తినాలనిపించేలాగైతే ఉంటుంది. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి హైప్ కూడా ఉంది. ఇవి వచ్చేసి రైస్ సేమియా ప్యాకెట్. మీకు దగ్గరగా ఉన్న సూపర్ మార్కెట్లో అయినా డీమార్ట్లో అయినా దొరుకుతున్నాయి. మీకు కావాలంటే తెచ్చుకొని చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇవి చూడడానికి చాలా సన్నగా ఉంటాయి, చాలా బాగుంటుంది ఉప్మా కూడా. నేనైతే ఒక బౌల్ ఫుల్ తీసుకున్నాను. 2 టెంకాయ చిప్పల్ని కొబ్బరి తీసేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఏ కప్పుతో నేను రైస్ సేమియా తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో పావు కప్పు నీళ్ళు పోసేసి మూత పెట్టి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేస్తున్నాను. పచ్చి కొబ్బరిని బాగా గ్రైండ్ చేశారంటే మనకు పచ్చి కొబ్బరి పాలు అనేది చిక్కగా బాగా వస్తాయి. కొబ్బరి పాలన్నీ ఒక బౌల్లో పంపేసుకున్నాను. ఇప్పుడు మిగిలిన ఈ పిప్పిని మొత్తము మళ్ళీ మిక్సర్ జార్లో వేసేసి సేమ్ ఏ కప్పుతో సేమియా తీసుకున్నానో మళ్ళీ అదే కప్పుతో పావు కప్పు నీళ్ళు వేసేసాను. నీళ్ళు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మళ్ళీ గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు, నేను అలానే అయితే ఫిల్టర్ చేస్తున్నాను. ఈ విధంగా చేత్తో నొక్కుతూ ఉన్నారంటే కొబ్బరిలోంచి పాలు మొత్తం వచ్చేస్తాయి. మొత్తము ఒక కప్పు రైస్ సేమియాకి హాఫ్ కప్పు కొబ్బరి పాలు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి పల్లీలు వేయించుకోవడానికి ప్యాన్ పెట్టుకున్నాను. అందులో పల్లీలు వేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒకటి వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి తక్కువ మంటలో బాగా దోరగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. పల్లీలు ఎంత బాగా దోరగా వేగితే చట్నీ అనేది అంత రుచిగా వస్తుంది. ఇక్కడ పల్లీలు అనేది బాగా వేగిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. నెక్స్ట్ ఒక మిక్సర్ జార్ తీసుకొని వేయించి చల్లార్చి పెట్టుకున్న వేరుశనగకాయ పప్పులు, పచ్చిమిరపకాయ వేసేయాలి. అలాగే వేరుశనగకాయ పప్పుల కన్నా తక్కువ పుట్నాల పప్పు వేసుకొని చట్నీకి సరిపడా సాల్ట్ వేసుకొని నీళ్ళు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వేరుశనగకాయ పప్పులు కొన్ని ఎక్కువ, పుట్నాల పప్పు కొంచెం తక్కువ ఉండేలాగా చూసుకున్నారంటే చట్నీ అనేది రుచి చాలా బాగుంటుంది. ఒక బౌల్లోకి మొత్తం వంపేసాను. నెక్స్ట్ 1.5 గ్లాస్ వరకు మిక్సర్ జార్లో వేసేసి బాగా మిక్స్ చేసి ఆ బౌల్లో అయితే వేసేస్తున్నాను. ఇక్కడ నేను పల్చటి చట్నీ చేస్తున్నా కాబట్టి పల్చగా ఉండేలాగా చూసుకుంటున్నాను. మీరు కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉండేలాగా చూసుకోండి. పల్చగా ఉండాలి ఈ చట్నీ అనేది. ఈ రైస్ సేమియా ఉప్మాకి పల్చటి చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చట్నీలోకి పోపు పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి అదే ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర అలాగే వెల్లుల్లి వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసేసి క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకొని పోపు తీసుకొచ్చి చట్నీలో వేసేయాలి. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేశారంటే పల్చటి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. సాల్ట్ సరిపోయిందా లేదా తక్కువైందా ఈ టైంలో చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ సేమియా ఉప్మా తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి రైస్ సేమియా ఉప్మా తయారు చేసుకోవడానికి ఒక కడాయి పెట్టేసుకోవాలి. అందులో తగినంత ఆయిల్ వేసుకోండి. నేనైతే కొద్దిగా వేసాను. అందులో పోపు దినుసులు ఒక ఎండుమిరపకాయ వేసుకొని బాగా వేగనివ్వాలి. పోపు వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని కట్ చేసి వేసాను. ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయ వేసాను. మీకు ఎంత కారం కావాలో దాన్ని బట్టి పచ్చిమిరపకాయలు వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు పచ్చి వాసన పోయి మంచి సువాసన వస్తున్నాయి అనేటప్పుడు మనం తయారు చేసి పెట్టిన కొబ్బరి పాలనైతే వేసేయాలి. ఇంకా నీళ్ళేం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ అక్కడే మనము కొలతలు అనేది తీసేసుకున్నాము. ఒక కప్పు రైస్ సేమియాకి హాఫ్ కప్పు కొబ్బరి పాలు వచ్చేలాగా చూసుకున్నాం. కొబ్బరి పాలల్లో కొద్దిగా సాల్ట్ వేసేసి మరిగించాను. ఇలా ఎసురైతే మరుగుతూ ఉంటుంది. ఆ టైంలో మనము రైస్ సేమియాని వేసేయాలి. వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం గరిటెతో బాగా కలుపుతూ ఉండగానే రైస్ సేమియా అయితే బాగా ఉడికిపోతుంది. ఇవి చాలా తొందరగా ఉడికిపోతాయి. మూత పెట్టి కూడా ఉడికించాల్సిన అవసరం లేదు. అలా గరిటెతో తిప్పుతూ ఉంటేనే రైస్ సేమియా అనేది బాగా ఉడికిపోతుంది. చూడండి, నేను కలుపుతూ ఉండగానే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని తగ్గించేసి మూత పెట్టేసి ఒక 3 నుండి 4 నిమిషాలు అయితే ఉడికించుకున్నాను. రైస్ సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఎప్పుడు మనము గోధుమలతో తయారు చేసిన సేమియా ఉప్మానే తింటూ ఉంటాము. కానీ అలా కాకుండా ఇలా రైస్ సేమియాతో కూడా ఉప్మా చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది. అలా రైస్ సేమియా ఉప్మా తయారు చేసుకొని ఇలా పల్చటి చట్నీ తయారు చేసుకొని అందులో వేసుకొని కాదు పోసుకొని అలా ఎక్కువ చట్నీ పోసేసుకొని బాగా స్పూన్తో అలా మిక్స్ చేసుకొని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. అసలు చెప్పక్కర్లేదు. మళ్ళీ మళ్ళీ రైస్ సేమియాని తెచ్చుకొని మరీ ఇదే విధంగా చేసుకొని తింటారు. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపి అని చెప్పొచ్చు. రెసిపీ నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. ఇంకో మంచి రెసిపీతో వస్తాను. Thanks for watching. Bye.